కోడాంగి కుస్తీ సమాజం. ఏంట్రా ఇదేదో తేడా ఉంది.
ఈ ఏరియా మొత్తంలో ఈయనరా పెద్ద కుస్తీ పైల్వాన్. ఈయన దగ్గర నేర్చుకుంటేనే దాని మీద గెలవగలం.
ఓ
ఆయనేరా కోచు.
కోడాంగి ఈయనే అనుకుంటా, పేరు తగ్గట్టున్నాడు. రా పిచ్చుకొక్కరిసినట్టు అరుతున్నాడు, ఈడేం కుస్తీ నేర్పిస్తాడు రా. ఏంట్రా నుంచుని చోట పరిగెడుతున్నారు?
ఏయ్,
పదరా, కరిచేసేలా ఉన్నాడు.
ఎవర్రా మీరు?
నమస్తే కోచ్, నేను వీరా, వీడి చట్టం.
పేర్లు అడిగానా? స్టూపిడ్స్, ఎందుకు వచ్చారు ఇక్కడికి?
పదిహేను రోజుల్లో నేను మట్టి కుస్తీ నేర్చుకుని పెద్ద ఛాంపియన్ అవ్వాలి. నన్ను ఆశీర్వదించండి కోచ్.
పదిహేను రోజుల్లో నేర్చుకోవడానికి ఏదైనా పప్పు సాంబారా? కుస్తీరా?
తెలుసు కోచ్, ఒక పెద్ద పోటీలో పాల్గొనడానికి పేరిచ్చాను. అందులో గెలవకపోతే నా పరువు పోద్ది కోచ్.
ఇంకెక్కడ పరువు, ఎప్పుడో పోయిందిగా.
రే కమ్మునుండ్రా.
మట్టి కుస్తీ అంటే ఏంటో తెలుసా నీకు?
కబడ్డీ తెలుసు coach. Kabaddi kabaddi kabaddi
What is this nonsense? కుస్తీ తెలుసా అంటే తెలుసో తెలీదో చెప్పాలి. అది వదిలేసి కబడ్డీ ఆడుతున్నావు, పిచ్చా నీకు?
ఈడు మంచోడే కోచ్, ఇలా మామకే కొంచెం పెచ్చ, అందుకే కబడ్డీ కుస్తీ ఒకటని చెప్పి పంపించాడు.
ఆ పిచ్చోడి దగ్గరే నేర్చుకోపో.
కోచ్ ఆగండి coach. Coach coach please coach, నా జీవితం మీ చేతిలోనే ఉంది.
అంత పెద్ద పోటీనా? ఇంత కసిగా ఉన్నావు?
చెప్తాను కోచ్. నా వైఫ్ తను
ఇప్పుడు అర్థమైంది. మిగతా కథ నేను చెప్తాను. నీ వైఫ్ కి హెల్త్ ప్రాబ్లం, ట్రీట్మెంట్ చేయించడానికి డబ్బులు కావాలి. అందుకని పోటీలో పాల్గొని ప్రైజ్ గెలుచుకోవాలనుకుంటున్నావు. Am I correct?
అది
వీడు మీ మామ కన్నా తెంగరోళ్ళ ఉన్నాడు. భలే కనిపెట్టారు కోచ్.
నా కథ కూడా షేమ్ టు షేమ్. నా వైఫ్ ట్రీట్మెంట్ కోసం కుస్తీ పోటీలో పాల్గొని ప్రైజ్ గెలుచుకున్నాను. I'm very proud of you. నేను నీకు కుస్తీ నేర్పిస్తాను. రేపే వచ్చి జాయిన్ అయిపో.
thank you coach.
నువ్వు పోటీ పడేది నీ పెళ్ళంతో అన్న విషయం వీడికి తెలిస్తే నిన్ను శతక్కొట్టి చెవులు మూయిస్తాడు.
ఏ నువ్వు ఇక్కడేం చేస్తున్నావురా?
నేను ఎప్పుడో జాయిన్ అయ్యా, నువ్వే లేటు. భర్తల భద్రతా సంఘంలో నేను చేరినట్టు నా పెళ్ళానికి తెలిసిపోయింది. ఆఫీస్లో అందరి ముందు లెఫ్ట్ రైట్ వాయించింది, అందుకే ఇక్కడికి వచ్చా.
ఈ పోటీలవి వద్దమ్మా, చెప్పేది విను. నీ ఇష్టం వచ్చినట్టేడు. నా మాట ఎప్పుడు విన్నావని? అయినా ఆడపిల్లకి ఇంత అహంకారం ఉండకూడదు.
అందరూ అక్కడ ప్రాక్టీస్ చేస్తుంటే నువ్వు ఎక్కడే పీకుతున్నావు?
లేదురా, మ్యాచ్లో నేను ఓడిపోతానేమో అని భయంగా ఉంది.
ఫీల్ అవుకో, నువ్వు ఖచ్చితంగా గెలుస్తావు.
ఎలా చెప్తున్నావు?
షార్పట్టా చూస్తావా?
చూశాను.
అందులో రంగయ్య ఎవరి దగ్గర ట్రైనింగ్ తీసుకున్న ఎవరు గెలవాలా? చివరికి దిక్కులు చూసిన సమరానే గెలిచాడు. వెంకటేష్ గురు సినిమాలో చిన్నప్పటి నుంచే ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళ అక్కని దాటి టీవీలో మ్యాచ్ల్ని చూసి దాని చెల్లే గెలిచింది. ఇంకోటి చెప్పనా, తమ్ముడులో బాక్సింగే జీవితం అనుకున్న అన్న క్యారెక్టర్ కన్నా చివరి దాకా దిక్కులు చూసిన మన పవర్ స్టారే కప్పు కొడతాడు. దీనిలో నీతేంటి? మ్యాచ్ లో గెలవడానికి దిక్కులు చూస్తే చాలు. నువ్వు బాగా దిక్కులు చూస్తున్నావుగా.
ஊர்க்காரங்க என்ன நினைப்பாங்க?
வேணாம்ப்பா, நான் விளையாடணும்ப்பா, விட்டுருங்கப்பா
சொந்தக்காரங்க கிட்ட என்ன பதில் சொல்றது? சொன்னா கேட்க மாட்டாங்க. ஏறு வண்டியில பதில் பதில் பேசிக்கிட்டு ஏறு.
அப்பா, அப்பா ப்ளீஸ்ப்பா. அப்பா எனக்கு கல்யாணம் வேணாம்ப்பா, ப்ளீஸ்ப்பா. அப்பா ப்ளீஸ்ப்பா,
என் பொண்ணு வீட்டை விட்டு வந்து ரெண்டு மாசம் ஆச்சு.
എന്താ കാര്യം?
அவளுக்கு என்ன ஆச்சு? அவ எங்க போனான்னு தெரியாம அவ அம்மா வீட்டுல படுத்த படுக்கையா கிடக்கா. நீ ஒரு கோச் தானையா? நீயாவது வீட்டுக்கு இன்ஃபார்ம் பண்ணிருக்கலாம்ல. இவ்வளவு நாள் என் பொண்ணை பத்திரமா பாத்துக்கிட்டதுக்கு இந்த பிடி வண்டியை விடுறா.
ఎంత
ப்ளீஸ்ப்பா, இது என்னோட ட்ரீம்பா.
ఆ అమ్మాయి కుస్తీలో మెడల్ కొట్టాలని ఎన్నో కలలు కంది. ఇష్టం లేకుండా వాళ్ళ నాన్న తనకి పెళ్లి ఫిక్స్ చేశారు. అది తప్పించుకుందామనే తను ఇక్కడికొచ్చి జాయిన్ అయింది. పాపం.
బాయ్స్ అండ్ గర్ల్స్, ఈ పార్టీ అరేంజ్ చేసింది ఎందుకో చెప్పనా? కేవలం పదిహేను రోజుల ట్రైనింగ్ తీసుకొని ఒకడు పెద్ద పోటీకి తయారయ్యాడు. అతను ఇంకెవరో కాదు, మన వీరానే. అతని సక్సెస్ కోసమే ఈ పార్టీ.
ఈ అవ్వా
నువ్వు మ్యాచ్ గెలిచిన తర్వాత ఆ సక్సెస్ ని ఎవరికి డెడికేట్ చేస్తావు?
మీకే కోచ్.
నో నో, నీ వైఫ్ కే డెడికేట్ చేయాలి నువ్వు.
రేయ్, గెలిచినప్పుడు కదరా డెడికేట్ చేయాలి. ఓడిపోయే మ్యాచ్కి ఎందుకు గోలా?
రేయ్, ఎక్కడికి?
మెక్కడానికి ఏ వస్తావా?
కోచ్, వైఫ్ వైఫ్ అని వైఫ్ గురించే మాట్లాడుతున్నారు. మీ వైఫ్ చనిపోయి చాలా కాలం అయింది, ఇంకా ఆవిడ గురించే తలుచుకుంటున్నారా?
రోజులు గడిచే కొద్దీ తన జ్ఞాపకాలతోనే బతుకుతున్నాను. తాగుతూ మృగంలా తిరుగుతున్న నన్ను మనిషిలా మార్చింది తనే. తన నాన్నకి నన్ను పరిచయం చేసి కుస్తీ నేర్పించమంది. ఒకరోజు పెళ్లి కూడా చేసుకుంది. అంతా తన ఇష్టమే. పిల్లలు లేకుండా కూడా ఉండొచ్చు, కానీ వయసు అయిపోయాక భార్య లేకుండా ఒంటరిగా బతకలేం.
మీ మధ్య అసలు గొడవలు రాలేదా?
నేను నీకు అక్కర్లేదు, నువ్వు నాకు అక్కర్లేదు అనుకున్న వాళ్ళ మధ్య అస్సలు గొడవలు రావు. నేను నీకు ఎంత ముఖ్యమో నువ్వు నాకు ఎంత ముఖ్యమో అనుకునే వాళ్ళ మధ్యే గొడవలు వస్తాయి. దాన్నే మొగుడు పిల్లల గొడవ అంటారు. మేము గొడవ పడని రోజంటూ ఉండదు. తిట్టుకుంటాం, కొట్టుకుంటాం. నీ పెళ్ళాం మెడలో తాళి కట్టిన క్షణం నుంచి నీ కుటుంబం అనే సామ్రాజ్యానికి తన మకుటంలేని మహారాణి అవుతుంది. తన మాటే శాసనం. దానికి అనుకూలంగా నడుచుకోవడమే మొగుడు పని. ఈ రహస్యాన్ని అర్థం చేసుకుంటే కుటుంబంలో ఏ సమస్య రాదు.
మీరొకరు కోచ్, చాలా ఇళ్లలో పెళ్ళాం చెప్పిన దానికి మొగుడు తలాడించినా గొడవలు వస్తానే ఉన్నాయి.
<laughs> ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకునే ప్రయత్నంలో పెళ్ళైన మొదటి పది పదిహేను సంవత్సరాలు ఇలాంటి చిన్న చిన్న గొడవలు ఉంటాయి.
పదిహేను సంవత్సరాలా? ఆ తర్వాత సర్దుకుపోతాయా?
<laughs> వెంటనే సర్దుకోవు. అప్పుడప్పుడు ఇంటికి వచ్చిపోయే చుట్టాల్లాగా అప్పుడప్పుడు ఇంకో ఏడెనిమిది సంవత్సరాలకి గిల్లి కచ్చాలుంటాయి.
అప్పుడైనా సర్దుకుపోతాయా లేదా?
ఆ తర్వాత ఇద్దరికి వయసు యాభై అరవై పైబడుతుంది. గొడవ పడ్డానికి ఇద్దరి ఒంట్లో శక్తి ఉండదబ్బాయి. ఆ క్షణం నుంచి మొదలవుతుంది ప్రశాంతమైన జీవితం. <laughs>
అరవై ఏళ్ల తర్వాత కలిసి బతికితే ఏంటి, చస్తే ఏంటి? కుస్తీ నేర్పించమంటే కూర్చోపెట్టి ఓ తెగ క్లాస్ పీకుతున్నాడు. సిగ్గు లేకుండా నువ్వు వింటున్నావు.
అతయ్య మామయ్యలేడా?
బయటికెళ్లారు, ఇప్పుడు వచ్చేస్తారు, కూర్చో. పోటీ రేపేనా వీరా?
అవునత్తయ్య, రేపే.
ట్రైనింగ్ బాగా జరిగిందా?
అదెందుకు అడుగుతావులే అత్తయ్య, దోల తీర్చేశాడు. చాలు చాలని మొత్తుకున్నా కోచ్ వదల్లేదు. హెవీ వర్కౌట్, చేతులు కళ్ళు బాగా పట్టేసే అత్తయ్య.
నువ్వెంత ట్రైనింగ్ తీసుకున్నా తనని గెలవడం కుదరదు. అలాంటప్పుడు ఎందుకు కష్టపడ్డం? స్ట్రైట్గా మ్యాచ్గా వెళ్ళిపోవచ్చు కదా.
ఏందత్తయ్య, నేను ఓడిపోతానని ఫిక్స్ అయిపోయావా?
నువ్వు ఎప్పుడైతే నీ పెళ్లంతో పోటీ పడాలనుకున్నావో అప్పుడే ఓడిపోయావు. మీ మావయ్య బుద్ధి తక్కువ పనిచేస్తుంటే ఆయన మాట విని నువ్వు తప్పు చేస్తే ఎలా? ప్రపంచంలో ఏ మొగుడైనా తన పెళ్లంతోనే పోటీ పడాలనుకుంటాడా? మీ మగాళ్ల దృష్టిలో ఆడదంటే నోరు మూసుకుని మీరు చెప్పిన దానికల్లా గంగిరెద్దులా తలాడిస్తూనే ఉండాలి కదా. నాకు తెలియక అడుగుతాను, ఆడద లేకుండా మీరు బతకగలరా? చచ్చే వరకు ఆడదాని మీదే ఆధారపడతారుగా. పెళ్ళయ్యే వరకు అమ్మ అనే ఆడది, పెళ్ళైన తర్వాత పెళ్ళం అనే మరో ఆడది.
నువ్వు అడగొచ్చు, ఆడాళ్లు మగాళ్ల సాయం లేకుండా బతకగలరా అని. ఎంతో మంది ఆడాళ్లు మగాడి సాయం లేకుండా ఒంటరిగానే పిల్లల్ని పెంచి పెద్ద చేశారు. కాని మగాళ్ళు వెంటనే ఇంకో పెళ్లి చేసుకుంటారు. అడిగితే మా కోసం కాదు పిల్లల కోసం అంటారు. ఏ ఆడిపిల్లలేగా, పెంచలేడా? పెంచడు. ఎందుకంటే ఆడికి పెంచడం చేత కాదు. అసలు పెళ్ళెందుకు కనిపెట్టారో తెలుసా? ఏ మగాడైనా స్వార్థపరుడే, ఆడి గురించి మాత్రమే ఆలోచిస్తాడు. ఆ తప్పు ఆడు చేయకూడదని మిగతా వాళ్ళ గురించి కూడా ఆలోచించాలనే ఈ పెళ్లిళ్ళు కనుక్కున్నారు. అప్పుడు ఆడి జీవితంలోకి ఒక ఆడదొస్తుంది, పిల్లలు వస్తారు, వాళ్ల కోసమే బతకడం మొదలెడతాడు. అది వాడికి భారమే. కాని ఆ భారాన్ని కూడా మొయ్యలేకపోతే వాడి బతుక్కో అర్థమే లేదయ్యా. నీకో విషయం చెప్పనా? నీ పెళ్ళం ఒక రెజ్లర్ అని మనం పెళ్లి చూపులకెళ్ళిన రోజే నాకు తెలుసు.
ఈ ఇష్యూ ఆ రోజే నాకెందుకు చెప్పలా?
చెప్తే ఈ పెళ్లి చేసుకునేవాడివా? కీర్తి లాంటి ఒక అమ్మాయి నీ జీవితంలోకొస్తే నీ లైఫ్ మారుతుంది, నువ్వు మారుతావని ఆశపడ్డాను. అందుకే నీకు చెప్పలేదు. వీరా, ఒకరోజు నువ్వు ఇంట్లో లేనప్పుడు కీర్తిని నేను గుడికి తీసుకెళ్లాను. రెస్లింగ్ని పూర్తిగా మర్చిపోయావా?
నలభై ఎనిమిది రోజులు ఒక విషయాన్ని వదలకుండా చేస్తే వాళ్ళకి అది అలవాటైపోతుందంటారు. పదిహేను సంవత్సరాలుగా రెస్లింగ్ మాత్రమే నాకు తెలుసు. ఎలా మర్చిపోమంటారు?
అయితే మరి ఈ జీవితం ఎందుకు కావాలనుకున్నావు?
మనమందరం కుటుంబానికి కట్టుబడిన వాళ్ళం. కుటుంబమా కెరియరా అన్న చాయిస్ వచ్చినప్పుడు కుటుంబాన్ని చూస్ చేసుకున్నాం మనం.
నువ్వు చెప్పేది నిజమే, కాని జీవితంలో ఏదైనా సాధించాలనుకుంటే కుటుంబం గురించి అంత ఆలోచించకూడదు. దేన్ని పట్టించుకోకుండా ముందుకెళుతూనే ఉండాలి.
ఆలోచించడానికి ఇది బాగుంటుంది. మిగతా దేశాల్లో ఆడాళ్ళు పోటీలో విన్ అవడానికి ఆపోజిట్ ప్లేయర్స్తో తలపెడితే సరిపోతుంది. కానీ ఇండియాలో మాత్రం ముందు ఇంట్లో వాళ్లతో ఫైట్ చేసి గెలవాలి. దాంతోనే సగం జీవితం అయిపోతుంది. ఇంకింట్లో వాళ్ళని ఒప్పించడానికి మిగతా సగం అయిపోతుంది.
ఈ లైఫ్ మరి నీకు నచ్చుతోందా?
నాకు ఆయన నచ్చారు.
చూడు వీరా, నీకెంతో అదృష్టం ఉంటే కాని ఇలాంటి భార్య దొరకదు. తనతో కలిసి బతుకు. కాదని మీ మామయ్య మాటలు విన్నావనుకో, జీవితంలో నష్టపోయేది నువ్వే.
అత్తయ్య, నువ్వేనా మాట్లాడేది?
నేనేం చదువుకున్నాననుకుంటున్నావు?
నాలుగో తరగతేగా.
B A in English literature. అబద్ధాలాడే మా బాబు మీ మామయ్య కట్టబెట్టాడు.
ఆ రేపేగా మ్యాచ్. ఆ చూసుకుందాం, కేరళనా ఏపీయా? సరే మాట్లాడదాం, ఉంటానా? ఆ అల్లుడు ఎప్పుడొచ్చావు?
ఇప్పుడే వచ్చాను మామయ్య.
కాఫీ ఏమైనా వచ్చిందా?
వద్దు మామయ్య, నేను బయలుదేరతా.
ఏంటి అల్లుడు కాఫీ ఇవ్వకుండా ఏం చేస్తున్నావే?
మాట్లాడుతున్నాను.
నువ్వు పెద్ద సిస్టర్ మాట్లాడుతున్నావు. పోయి కాఫీ తీసుకురాపా. ఏయ్, two coffee full strong, one me one అల్లుడు. అల్లుడు కాఫీ ఫుల్ షుగర్, నా కాఫీ నో షుగర్. అర్థమైందా? ఓ పోయి తీసురా.
అర్థమైనట్టు తలాడించేసి లోనకెళ్ళి షుగర్ కూటించేయకు. అసలే షుగరు పొగలనంత ఉంది. ఏట్రా గొట్టం?
ఈ లైఫ్ మరి నీకు నచ్చుతోందా?
నాకు ఆయన నచ్చారు.
నీకెంతో అదృష్టం ఉంటే కానీ ఇలాంటి భార్య దొరకదు. తనతో కలిసి బతుకు.
ఈ బాల్ తో ఓవర్ అయిపోయింది. ఏ పట్టుకోరా మామ, బాల్ తీసుకుంటాం. రే ఇటు రారా, గట్టిగా లాగండి రా.
రే ఏంట్రా అల్లరే?
రే రండ్రా వెళ్ళిపోదాం, మామ వచ్చాడు. సారీ మామ, అన్ని కింద పడిపోయాయి.
നിക്ക് നിക്ക്, ആരാ, എന്ത് വേണം?
సార్ నా వైఫ్ లోన్ ఉంది, తన్ని తన్ను కలవాలి.
ഇവിടെ പെണ്ണുങ്ങൾ പ്രാക്ടീസ് ചെയ്യുന്ന സ്ഥലം, പുറത്തുള്ളവർക്ക് ഇവിടെ പ്രവേശനമില്ല.
ఒకసారి మీరు వెళ్ళి చెప్పండి సార్.
നിങ്ങൾ ഇവിടുത്തെ നിയമങ്ങളൊക്കെ ഒന്ന് മനസ്സിലാക്കുക സാറേ, അല്ലാതെ പിന്നെ
మేనేజర్తో చెప్ మేనేజర్తో చెప్పండి సార్ వచ్చానని.
ఏంటి ప్రాబ్లం?
സാർ.
సార్ నా వైఫ్ కీర్తి లోన్ ఉంది, తన్ను కలవాలి. నేను లోపలికి రానివ్వట్లా.
ఓ, నువ్వే కీర్తి హస్బెండా?
అవును సార్.
నువ్వు ఇక్కడే ఉండు, నేను కీర్తికి ఇన్ఫార్మ్ చేస్తా.
అలాగే సార్. ఏమందండి, నేను లోపలికి రావచ్చా?
కీర్తికి నిన్ను మీట్ అవడం ఇష్టం లేదంట. నువ్వు మగాడివైతే పోటీలో గెలవమంటుంది. ఇక బయలుదేరు.